హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ కట్టల బ్యాగులు, బియ్యం సంచులు అన్నీ తీసాను అనమాట. మా వాడి బుక్స్, యూకేజీ బుక్స్ ఒక పదహైదు ఇచ్చినారండి. మా వాడు ఎప్పుడు చదవాలి, ఎప్పుడు మోయాలో అనుకుంటా బుక్స్ అన్నీ ఇచ్చినారు. టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ అన్నీ. ఇంకా వాటికి అయితే ఒక ఫైవ్ డేస్ ఇంట్లో పెట్టుకొని మళ్ళీ పంపించండి మా అని చెప్పింది మేడము. వాడు రోజు బుక్స్ పంపిమా, బుక్స్ పంపిమా అంటున్నాడు. పగులేమో నాకు ఈ రేఖలు కుట్టుకున్నాను, ఈ వీడియోలు ఎడిటింగ్ చేసుకునే సరిపోతుంది. ఇంకా అవి ఒక్క రోజుతో అయ్యే పని కాదంటే ఒక గంటతో అయ్యే పని కాదు కదా, చాలా టైం పడుతుందని ఇక్కడ మా ఆయన ఉంటే ఆయన సహాయం కూడా తీసుకున్నాను అనమాట. నేను కొద్దిసేపు వేసిన వేసినాను అంటే నేను అన్నీ కట్ చేసి పెట్టినాను అనమాట. ఒక రెండు దాంట్లకైతే వేసి ఇచ్చింటే పిన్నులు అయితే కొట్టినాడు. తర్వాత అయితే నేనైతే ఏం వేయలేదండి. ఇంకా పిల్లలకు స్నానం చేపించి సాయంత్రం టైం కదా, రెడ్డి కూడా ఇంటికి వచ్చినాడు. వాళ్ళకి స్నానం చేపించి వాళ్ళకు అన్నం అందుకు చేసుకొని ఇంకా అంటే పగులంతా ఇంకా మిషన్ కుట్టుకుని జాకెట్లు హెమ్మింగ్ చేసుకుని ఇదే సరిపోతుంది. ఇంకా పని చేసుకొని పని చేసుకునే టైం కూడా అదరా బదరా తొందర తొందరగా చేసుకుంటున్నాను అనమాట. టెన్షన్గా వంట కూడా అప్పుడంటే కొంచెం వీడియో తీసుకుంటూ ఎలాగోలా చేసుకునేదాన్ని. ఇప్పుడు మధ్యలో ఇంకా టైలరింగ్ అంటే బ్లౌజులు రేఖలు కూడా కుట్టుకుంటున్నా కుడుతున్నాను కదా, అందుకు టైం సరిపోవడం లేదనమాట. మేము ట్వంటీ ఫైవ్ కేజెస్కి ఇంకా బియ్యం అయితే ప్యాకెట్లు తెచ్చుకుంటామండి. అవి అయితే అసలు బాగున్నాయి అనమాట. కలర్ కూడా మామూలుగా అట్టలు అయితే తీసుకొచ్చి వేయచ్చు. మా వాడికి ఒక్క రోజు కూడా ఉండవు అవి. ప్లాస్టిక్ అవి ఏలు పెట్టైనా చింపేస్తాడు. కొంచెం స్మూత్గా ఉంటాయి కదా, ఇంకా ఎందుకు లేనేసి ఇలా మా ఆయన ఎప్పుడంటే అప్పుడు కూరగాయలకు ఇట్లా ఏందన్నా ఇంట్లో సరుకులు చెప్పిన కట్టెల బ్యాగులు మస్తుగా తెచ్చేసినాడు అనమాట. ఇంకా వాటికి కట్టెలు ఉంటాయి కదా, అవన్నీ నేను ఉయ్యాలకు అలా వాడుకున్నాను. అవి సపరేట్గా పక్కన పడి ఉన్నాయి, బాగున్నాయి కదా అనేసి వాటిని ఇలా బియ్యం సంచులను ఒక రెండు మూడు సంచులు అయితే పెద్దవి ఇరవై ఐదు కేజీల బస్తాలు ఇవన్నీ ఇలా మామూలు వాడకం కాదు మావి. ఇవైతే మేము పోయిన సంవత్సరం మా రెడ్డికి అయితే బుక్స్కి వేయించినాను అనమాట. ఒక సంవత్సరం వచ్చినాయండి, అసలు బుక్స్కి అస్సలు చినిగిపోలేదనమాట. అంతకుముందు కూడా ఎలాగే వేసినాను, ఈ సంవత్సరం కూడా అన్ని పదహైదు బుక్కులకి అన్నీ చించేసి పెట్టినాను అనమాట. ఇది చూడండి, ఇది రైస్ బ్యాగ్ అనమాట. వేస్తున్నాడు, అలా చుట్టూ వేసేసి పిన్నులు కొడుతున్నాం అనమాట. బాగా ఇవి ఇంకా చింపలేడు కదా, బుక్ అయినా చినిగిపోవాల్సిందే, ఇవి చిన్నగా కదా అనేసి ఇలా వేస్తున్నాం అనమాట. కొన్ని కొన్ని మంచి మంచి కట్టెల బ్యాగుటి అంటే ప్లాస్టిక్ లాగా సంచిలాగా ఉండేటి చించకుండా కొంచెం ప్లాస్టిక్ ఉండేటి కొంచెం పైన బాగా స్మూత్గా ఉండేటి అన్నీ చించేసి పెట్టినాడు అనమాట. కత్తెర తీసుకొని ఈడ అట్టలు వేస్తున్నాడు. కొద్దిసేపు అయితే నేను చూపించినాను, తర్వాత మిగతా పని అయితే నేను చేసుకు చేసుకున్నాను. ఇక్కడ మా వాడు ఏంటంటే టూ డేస్ నుండి మా చిన్నోడు భలే ఏడుస్తున్నాడు అండి. సెల్లు చూస్తే ఏడుస్తున్నాడు వాడు. నేను అదే ఏదో పిల్లోళ్ళు తల్లి ఏం చేస్తా అంటే పిల్లలు కూడా అలాగే అలవాటు పడిపోయినారు మా పిల్లలు. నేను ఇలా వీడియో తీస్తా సెల్లు సారికి పైకి ఎత్తా కదా, వాడు కూడా సెల్లు చూసి సెల్లు ఇచ్చినామంటే వీడియో తీయాలనేసి ఇలా పైకి ఎత్తి పట్టుకుంటున్నాడు. అబ్బా మా వాడు అత్తి నాయలు భలే అత్తిగా తయారైపోయినాడు అనమాట.
ఇక్కడ ఇంకా మా ఆయన అయితే ఇంకా ఒక్కొక్కటి చిన్నగా నేను వేస్తా కానీ నువ్వు పిల్లలకు స్నానం చేయించుకోపు, ఈడుంటే వీళ్ళు నిన్ను వేయనియరు నన్ను వేయనియరు, ఇద్దరికి పని కానియరు అంటే ఇంకా నేను మిగతా పని చేసుకుందాంలే అనేసి ఇంకా మా ఆయనే మొత్తం నేను ఒక టూ రెండు బుక్కులకు అలా వేసింటాను. మొత్తం ఇంకా పదహైదు నోట్బుక్ పది నోట్బుక్స్కు ఐదు టెక్స్ట్ బుక్స్కు అన్నీ ఆయన వేసినాడు అనమాట. నీట్గా కట్ చేసుకొని నడుములు అయితే చక్కగా రాలేదు, కొద్దిసేపు కూర్చొని వేసేసరికి నీట్గా కట్ చేసుకొని హెచ్చులు తగ్గులు అన్నీ నీట్గా కట్ చేసుకొని నీట్గా వేసేసినాడు అనమాట. మేమైతే చిన్నప్పుడు న్యూస్ పేపర్ కూడా దొరికేది కాదనమాట. అది ఎతకలాడకచ్చుకుంటాను బుక్కులకు అట్టలు వేసుకోవాలని. కానీ ఇప్పట్లో ఎంత నీట్గా పెడతాను కూడా మా పిల్లలు చూడండి ఎంత మా రెడ్డికి అయితే ఎన్ని ఎంత నీట్గా పెట్టాలనుకుంటానంటే నేను ప్రతి విషయంలో అంత నీట్గా పెట్టాలనుకుంటాను అనమాట. ఇలా మొత్తం అయితే పిన్నులు చూడండి, ఆ బుక్ చూడండి ఎంత బాగుందో. అది కట్టెల బ్యాగ్ అనమాట, రెడ్ది బటర్ఫ్లైస్ వచ్చి బాగుంది కదా. కొంచెము పిల్లలు రైమ్స్ పాడుకునేట్టు ఉంటుంది అనేసి అలా కలర్ కలర్ అన్నీ చించేసి వేసేసినామన్నమాట. పైన ఇది కనుక్కునే విధంగా లాస్ట్లో అయితే మార్కర్తో కూడా రాసేసినాను. ఇలా అన్నీ వేస్తా అంటే మా చిన్నోడైతే ఆ బుక్కులు చించాలని ఫస్ట్ రోజే చించినామంటే వాడి చేతికి ఇచ్చినామంటే ఎలా చేయాలనో ఏమో. మా వాడిని యూకేజీకి అయితే వేయించినాను అనమాట. ఇంటి దగ్గర బాగా చెప్పుకోవాలమ్మా, చదివించుకోవాలి, ఇలా హిందీ రావాలి, వర్ణమాల రావాలి, ఇంగ్లీష్ బో అన్నీ ఉన్నాయని అన్నీ చెప్పింది అనమాట మేడము. నేను చదివించుకుంటాలే మేడం వేయండి అనేసి నేను ఎల్కేజీ లేకుండా యూకేజీకి వేయించినాను అనమాట మా రెడ్డిని. ఆమె మేడం కింద స్టార్టింగ్ బేస్మెంట్ బాగుంటేనే కదమ్మా తర్వాత పిల్లలు కూడా బాగుండేది అనింది. మేడం కొంచెం ఏజ్ కూడా అవుతుందిలే మేడం, నేను చదివించుకుంటానని ఎలాగోలా వేయించినాను అనమాట యూకేజీకి. బుక్స్ చూడండి ఒక టూ ఏమో ఉన్నాయి, అన్నీ వేసి ఇలా కొన్ని కట్టెలు మిగిలినాయన్నమాట. ఆ కట్టెల బ్యాగులు అన్నీ చినిగిపోయినాయి. అంటే నేను ఉయ్యాల పుల్లలు మా పిల్లలు ఆడంటే ఆడేస్తారు కదా, ఉయ్యాల నీట్గా ఉండాలనేసి ఆ కట్టెల బ్యాగ్ పుల్లలన్నీ తీసేసి నేను ఉయ్యాలకి వేసుకునేదాన్ని. ఎంత వేస్ట్ అయిపోయిందో చూడండి. ఇదంతా నేను పొయ్యిలోకి అయితే వాడుకుంటాను అనమాట. రోజు పిల్లలకు నీళ్ళు పెడతాను కదా, పిల్లలకైతే స్నానం చేయించాను. ఇక్కడ ఒక షార్ట్ వీడియో తీస్తామని అలా పెట్టినాను అనమాట. చూడండి ఎదురుగా వాళ్ళ నాన్న చేతిలో సెల్లు చూసినాడు, ఏడుస్తున్నాడు. సెల్లు ఇచ్చే వాడు అలా పట్టుకోవాలండి. అబ్బా మా వాడు అత్తి నాకుడిపోయినా ఎంత బాగున్నాయి చూడండి బుక్స్కు రకరకాల ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అవన్నీ వచ్చి ఎంత బాగున్నాయి కదా. ఎంత బాగా ఎంత బాగా వేసినామో చూడండి. ఈ కట్టెల బ్యాగులన్నీ చించేసి ఈ రైస్ బ్యాగులన్నీ ఎంత బాగా వాడుకున్నామో చూడండి. అన్నీ చూడండి, అవి టెక్స్ట్ బుక్స్ అనమాట. నీట్గా వేసేసినాము, పిన్నులు కొట్టేసినాము. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందీలో చూడండి, అసలు యూకేజీకి నేను స్కూల్ పోయేటప్పుడు అసలు ఇవన్నీ లేవన్నమాట. యూకేజీ అంటే వాళ్ళకు అప్పుడు ఇంకా కొన్ని ఏబిసిడీలు వాళ్ళు నేర్పించే వయసు అనమాట. ఇప్పుడు యూకేజీకి ఎలా ఇచ్చినారో చూడండి.
హిందీ అయితే వర్ణమాల, కొన్ని కొన్ని హిందీ వర్డ్స్ కూడా ఇచ్చినాడు. ఇంగ్లీష్ కూడా అంతే, ఆల్ఫాబెట్స్, చిన్న చిన్న పదాలు అవి ఇచ్చినారు. నెక్స్ట్ నంబర్స్ ఇవి దీంట్లో అడిషన్స్, సబ్స్రా సబ్ట్రాక్షన్స్ అన్నీ ఇచ్చినారు. అడిషన్ చేసే వయసు అంటే అడిషన్స్ వన్ ఫస్ట్ క్లాస్లో ఇచ్చేవాళ్ళు అప్పుడు టెక్స్ట్ బుక్స్లలో, ఇప్పుడు యూకేజీకి ఇచ్చేసినారు. ఆమె మేడం అనింది ఫోర్ లైన్స్లలో రాసేది కూడా రావాలమ్మా, అవన్నీ ఇచ్చేసినారు. తెలుగులో అయితే పద్యాలు ఇవి రైమ్స్ అంటాం కదా అవి అవి పదాలు, ఈ తెలుగు ఒత్తులు అవన్నీ ఇచ్చినారనమాట. అన్నీ చూపించింది. అప్పుడు అప్పుడు ఈ మాదిరి ఇప్పుడు ఈ ఇయర్ బుక్స్ కొన్ని పెంచినారమ్మా, అప్పుడు ఇన్ని లేవు అనమాట అని చెప్పింది. ఇవి ఈవీఎస్ ఎన్విరాన్మెంటల్ స్టడీస్, ఇవి కూడా ఫ్లవర్స్, వెజిటేబుల్స్, మన మహాత్మా గాంధీ, ఇవన్నీ రకరకాలుగా అన్నీ ఇచ్చేసినారనమాట. ఇంకా హ్యాబిట్స్ అవన్నీ ఇవన్నీ మా వాడు ఏం చదువుతాడో తల్లి, నాకైతే భయంగా అన్నీ వేయడం అయితే హ్యాపీగా వేయించేసిన అనమాట. మరి రోజు సాయంత్రం అయ్యే కొద్దీ వాడి పని ఎక్కువ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇవన్నీ కట్టెల బ్యాగ్ వేసేసి పెట్టినాను అనమాట, రోజు పొయ్యిలో వాడుకోవచ్చని. ఇక్కడ మా ఆయన పర్మనెంట్ మార్కర్ అయితే తీసుకొచ్చినాడు. దాంట్లో అయితే పైన రెడ్డి వేదాంశ్ అనే పేరు రాసేసి అది టెక్స్ట్ బుక్ నోట్ బుక్ అని అయితే అన్నీ రాస్తున్నాను అనమాట. ఈ రూమ్లో అయితే చెమటలు ఆరిపోతున్నాయి అన్నీ. నేను ఏదైనా అనుకున్నానంటే ఆ పని అప్పటికి అయిపోచేస్తాను అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా టాలెంట్ టాలెంట్ కాదు, వాడకం ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి అన్ని పేర్లు రాసంటే మా వాడు చూడండి సెల్లు తీసుకొని వీడియో తీస్తున్నాడు. వాళ్ళ నాన్న సెల్లు తీసుకొని అలా పట్టుకోవాలంటాడు వాడు. ఒక ఫోన్ మాట్లాడినాడు, మా అక్క వాళ్ళు చేసిన, అమ్మ వాళ్ళు చేసిన ఒక వీడియో కాల్ మాట్లాడినాడు. వీళ్ళ కోసం వాళ్ళు ఫోన్లు చేస్తారనమాట మాట్లాడాలని. కానీ ఈ నా ఈ అత్తి నా కొడుకు ఎప్పుడు సెల్లు తీసుకొని చూడండి వీడియో, వాళ్ళ నాన్నకు వీడియో తీరా అంటే తీస్తున్నాడు అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో చూసినందుకు thank you అండి.